అన్నం అయితే బాగోట్లేదు, నూకలు నూకలు ఉంటుంది. పక్క స్కూల్కి అయితే ఒకటే బోర్ ఉంది, మాకు మూడు బోర్లు ఉన్నాయి, కానీ వాటరే వస్తలేవు. రోజు డ్రింకింగ్ వాటర్ బయట నుంచి తెప్పిస్తారు, సఫిషియెంట్గా లేదు. చెప్తే ఏమో అవుతుంది అవుతుంది అని చెప్తారు, కానీ అవుతలేదు. మళ్ళీ పోయినసారి సమ్మర్కి వెళ్ళేటప్పుడు 200 అని అందరి దగ్గర కట్ చేసారు డోర్ ఫిక్స్ చేస్తామని. పొద్దున్న ఏమంటుంది ప్రిన్సిపల్ మేడం ఏమో, మా చేతిలో ఏముండదు, బిల్డింగ్ ఓనర్ వచ్చి పెట్టియాలి. ఇంకా డోర్స్ కూడా ఫిట్ చేయలేదు సార్. డోర్స్ లేవు, ట్యాప్స్ లేవు. బాత్రూంలో రెండే బాత్రూమ్ ఉన్నాయి. ఒకటి బాత్రూమ్ తెరిస్తే దానిలో ఒకటే ట్యాప్ ఉంటుంది. రెండే బాత్రూమ్ ఉంటాయి సార్ డోర్ మిగతా దేనికి ఉండవు. స్నానం చేయడానికి కూడా అవుతలేదు. పొద్దున గేమ్స్ ఆడేటోళ్ళు కొంచెం లేట్ అవుతుంది సార్, అయితే స్నానం చేయడం కూడా లేదు.
మీ ప్రిన్సిపల్ పేరు ఏం పేరు?
చెప్తుంటేమో ప్రిన్సిపల్ పేరు షీలారామ్.
స్కూల్ పేరు?
స్కూల్ పేరు MJP Kukatpally branch, గురుకుల.
మధ్యాహ్నం పొద్దున ఇట్లనే సేమ్ కంటిన్యూ ఇత్తులు ఇత్తులు ఉంటుంది సార్. మధ్యాహ్నం స్టాఫ్ టీచర్స్ మొత్తం ఉంటారు కాబట్టి మధ్యాహ్నం ఒకటి మంచిగా పెడతారు సార్, అన్నీ పెడతారు. నైట్ మళ్ళీ కంటిన్యూ మొత్తం ఇత్తులు ఇత్తులు వాటర్లో సాంబార్లో 4 buckets 4 buckets 5 buckets water వస్తుంది సార్. మొత్తం సప్పగా ఉంటుంది, లేకుంటే ఎట్లనే ఉంటుంది, పప్పు పప్పు లెక్కనే ఉంటుంది సార్. అది వాళ్ళు ఏం వేస్తారో కూడా తెలియదు సార్. బాత్రూమ్ డోర్స్ అంటారా, 2 ఫ్లోర్లు ఉంటాయి. 2 ఫ్లోర్లలో ఒకటే ఫ్లోర్ ఓపెన్ చేస్తారు. ఒక ఫ్లోర్లో ఒకటే ట్యాప్, రెండే బాత్రూమ్లు. మొన్న కలెక్టర్ వస్తుందంటే ఎప్పటికప్పుడు పొద్దున పొద్దున ఇట్లా ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే జల్దీ పోయి తుర్కపల్లి పోయి డోర్స్ పట్టుకొని వచ్చి రిపేర్ చేయించింది సార్. రిపేర్ 2 4 తెచ్చి 2 దాచిపెట్టి సార్. ఇంకా రూమ్లు ఉంటాయి, 2 దాచిపెట్టి 2 ఫిట్ చేపించారు. అది కూడా సగం ఫిట్ చేపించారు సార్. ట్యాప్ల గురించి ఒక్కటే ట్యాప్ సార్, ఒకటే ట్యాప్. వాళ్ళని తాను చేయాలి, బట్టలు పిండాలి. వాటర్ 500 sir, 480 sir.
ఎంతమంది పిల్లలు టోటల్? 500కి ఎంతమంది, ఎన్ని బాత్రూమ్లు?
ఒకటే బాత్రూమ్, రెండే బాత్రూమ్ డోర్స్, రెండింటికి డోర్ ఉంటాయి, మిగతా అన్ని ఖాళీ ఉంటాయి సార్.
రెండే బాత్రూమ్. అటు చూడు రే, అటు చూడు.
మొత్తం డోర్లోనే ఏమన్నా పోవాలంటే వాని వెనకాల ఉండి ఉండి పోవాలి సార్. మస్తు ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ లేట్ అయితే ఏమో స్టడీ అవర్స్లో తిడతారు సార్.
బయటికి పోదామంట, బయటికి ఇక్కడ బయట మొత్తం ఖాళీ ఉంది, ఇక్కడ పోనీయరు. పోనిస్తే ఎందుకు పోతురు, బాత్రూమ్ లేవా మీకు అది అంటారు. డోర్లు లేవు, డోర్లు లేవు అది అని చెప్పి మీది కొడతారు సార్ వాళ్ళు.
నా పేరు కే భాస్కర్ సార్. నేను జూబ్లీహిల్స్ బ్రాంచ్ నుంచి వచ్చాను సార్. ఇక్కడ అంతా ఏం బాగాలేదు సార్. ఫుడ్ గిడ్డు ఏం బాగాలేదు, అంతా ఫుడ్ బాగాలేదు. మేడం అసిస్టెంట్ కలెక్టర్ వస్తే కూడా ఆమెకు చెప్పినాము, 2 డేస్ తర్వాత చూడండి రా అని మేడం చెప్పింది. మేడం కూడా వస్తున్నది. ఇక మళ్ళీ మాత్రమే గ్రౌండ్లో అంతా చెత్త అవి అన్నీ వేపిస్తారు సార్. ఈ గ్రౌండ్లో పేపర్స్ అవి ఇవి మన తినే వచ్చే వల్ల పడేసిపోయిన అన్నీ మాతోనే ఎత్తిస్తారు సార్ అన్నీ. ఆ వాటర్స్ లేవంటే లేట్. అరే.
మొత్తం సార్, మా క్లాస్లో కూడా ఏం అంత ఊడ్స్తారు సార్. క్లాస్ గార్మెంట్స్ కూడా అన్నీ ఏం ఊడ్స్తారు సార్. అన్ని గడ్డి తీపిస్తారు మొత్తం బయట. ఇక గ్రౌండ్లోకి అస్సలు పోనీయరు బయటికి. బాత్రూమ్స్ వస్తే ఇక లోపల పోనీయరు.
వరకు కూడా మన ఫుడ్ దగ్గర ఎలాంటి కంప్లైంట్ రాలేదు, ఫుడ్ విషయంలో కానీ ఇంకేదైనా విషయంలో కానీ. ఈసారి మళ్ళీ బియ్యం ప్రాబ్లం వలన మరి అది ఏంటో అర్థం అవ్వట్లేదు. ఒకసారికి మంచిగా అవుతుంది, ఒక్కోసారి ఒక్కొక్క రైస్ బ్యాగ్ అట్లా వస్తుంది, అంటే కొంచెం పలుకుండిపోవడం. సరే అనేసి ఎక్కువసేపు పెట్టి వండితే అది మెత్తగా అయిపోతుంది. సో అట్లాంటి సమస్యలు వస్తున్నాయి. సో మన దగ్గరే అని కాకుండా మనం పక్క స్కూల్లో కూడా అడిగాము, వాళ్ళ దగ్గర కూడా ఇంచుమించు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది. సో నేను అక్కడ నుండి కూడా రైస్ బ్యాగ్స్ తెప్పించాను. ఒకవేళ మన దగ్గరనే రైస్ బ్యాగ్స్ ప్రాబ్లం అయితే మనం అది ఇచ్చేసి వేరే తెచ్చుకోవచ్చు అనేసి. కాకపోతే ఇది కొత్త బియ్యం అవ్వడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది అనేది తెలిసింది. వాష్రూమ్స్ అంటే నేను ఆల్రెడీ లెటర్ పెట్టాను మనం ఓనర్కి. వర్క్ కూడా వాళ్ళు స్టార్ట్ చేశారు. ఆల్రెడీ డోర్స్ కొన్ని ఫిట్ అయ్యాయి, ఇంకో కొన్ని వచ్చాయి, ఉన్నాయి. నిన్న కూడా బోర్ వాటర్ అది కొంచెం వాటర్ మనకి గ్రౌండ్ లెవెల్ వాటర్ తగ్గింది అనేది అర్థమవుతుంది. లాస్ట్ టైం ఈ సమస్య లేకుండే, ఓన్లీ సమ్మర్ టైంలో కొంచెం మనం వాటర్ షార్టేజ్ వచ్చేది. ఇప్పుడు ఏమైందంటే స్టార్టింగ్ నుండి మనకి స్ట్రెంత్ కూడా పెరిగింది, దానికి తోడు ఈ గ్రౌండ్ వాటర్ కొంచెం ఇది కాకపోవడం వల్ల మనకు బోర్ వాటర్ ప్రాబ్లం వస్తుంది. సో నీళ్ళు తగ్గాయి. మేము ఓనర్తో మాట్లాడాము, నిన్న వచ్చి వాళ్ళందరూ చెక్ చేసుకొని వెళ్ళారు. ఒకవేళ వాళ్ళు ఇంకా దించితే కిందికి ప్రాబ్లం సాల్వ్ అవుతుందంటే అట్లా చేస్తామన్నారు, లేదు అంటే మళ్ళీ వేరే బోర్ కొరకు ట్రై చేస్తామని అష్యూరెన్స్ కూడా వాళ్ళు ఇచ్చారు.